Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో ఏంటంటే ఇంట్లో పనికిరావని పడేసే వాటిని ఏ విధంగా ఉపయోగించాలో చూపించాను. అలానే ఇంట్లోకి కొన్ని ఉపయోగపడే వస్తువుల్ని బయట డబ్బులు పెట్టి కొనకుండా ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో కూడా ఈరోజు వీడియోలో చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ వీడియో అయితే అందరికీ ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మన అందరం ఇంట్లో లైజాల్ అవి యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆ బాటిల్ ఖాళీ అయిపోయిన వెంటనే బయట పడేయకుండా ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా షేప్లో అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పైన కూడా రెక్టాంగిల్ షేప్లో అయితే నేను ఇక్కడ కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే హోల్ లాగా కూడా పెట్టుకొని కట్ చేసుకోవచ్చు అనమాట, చిన్న హోల్ లాగా. నేను ఇక్కడ బాత్రూంలో అయితే నా దగ్గర ఈ విధంగా వాల్ స్టిక్కర్ ఒకటి ఉంది, అందుకని చెప్పి నేను ఈ విధంగా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. మీరు చిన్న హోల్లా పెట్టుకొని మేక్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో ఈ విధంగా సోప్ అయినా పెట్టుకోవచ్చు. సోప్ వాటర్ అది ఉండిపోద్ది అనుకుంటే కింద హోల్స్ కూడా పెట్టుకోండి. ఈ విధంగా సోప్ పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా ఇందులో రేజర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని కూడా పెట్టుకొని ఈ బాటిల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇంట్లో ఈ విధంగా పప్పులు ఉప్పులు అన్నీ వేసుకునేవి ఉంటాయి కదా డబ్బాలు, వీటిపై మనం పేర్లు అవి రాసి పెట్టుకుంటే వెంటనే మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పి వీటికి సపరేట్గా స్టిక్కర్స్ అవి బయట కొనకుండా ఇంట్లోనే ఈ విధంగా వైట్ పేపర్ ఏదైనా ఉంటే సన్నంగా ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని దానిపైన దాని బాటిల్లో ఏదైతే ఉందో దాని పేరు అక్కడ రాసుకొని ఈ విధంగా పైన అయితే ఈ విధంగా వైట్ ప్లాస్టర్స్ ఉంటాయి కదా, ఈ విధంగా కానీ స్టిక్ చేసుకున్నామంటే ఊడిపోకుండా ఉంటాయి, నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వీటికని చెప్పి సపరేట్గా మార్కెట్లో డబ్బులు వేస్ట్ చేసుకొని స్టిక్కర్స్ అవి కొనకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలానే మనం ఐస్ క్రీమ్స్ అవి కొనేటప్పుడు ఈ విధంగా బాక్సెస్ అయితే వస్తాయి కదా, ఈ విధంగా వచ్చే బాక్సెస్లో స్పూన్స్ కానీ గరిటెలు కానీ ఈ విధంగా పెట్టుకొని అయితే ఆర్గనైజర్గా యూజ్ చేసుకోవచ్చు. అలానే బాక్స్ షేప్లో కూడా కొన్ని వచ్చినవి ఉంటాయి కదా బాక్సులు, వాటిలో కూరగాయలు అవి పెట్టి అయితే యూజ్ చేసుకోవచ్చు. అలానే పెరుగు ఉంటాయి కదా, పెరుగు డబ్బాలు వచ్చేవి, వాటిలో కూడా ఈ విధంగా గరిటెలు అవి పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. వీటికని సపరేట్గా స్పూన్ హోల్డర్స్ అని కొనకుండా ఈ విధంగా ఉన్న దాంట్లోనే పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది, డబ్బులు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అలానే నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా సోప్ బాక్సెస్ ఉంటాయి కదా, వీటిని కూడా పడేయకుండా ఏ విధంగా యూజ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా సోప్ ఓపెన్ చేసిన వైపు ఈ విధంగా ఎక్స్ట్రాలు ఉంటాయి కదా, వాటిని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత వెనక వైపుగా ఈ విధంగా 2 in 1 ప్లాస్టర్ని అయితే స్టిక్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని మనం మన ఫోన్ ఛార్జింగ్స్ అవి పెట్టుకోవడానికి కరెంట్ బోర్డు ఉంటుంది కదా, దాని పక్కనే వాల్కి ఈ విధంగా స్టిక్ చేసేయండి. ఇప్పుడు దీంట్లో మనం ఫోన్స్ అవి ఛార్జింగ్ పెట్టి ఫోన్ హోల్డర్లా ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ సోప్ బాక్స్ కొద్దిగా హార్డ్గా ఉంటాయి కనుక కాస్తాయి. అలానే సైడ్స్ ఏమైనా లూజ్గా అనిపిస్తే ఇంకా 2 in 1 ప్లాస్టర్ని అంటించుకొని ఈ విధంగా అయితే వాల్కి స్టిక్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఏదైనా క్లీన్ చేసేటప్పుడు క్లీనర్స్ అవి యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఏదో ఒక స్ప్రేని ఈ విధంగా ఇంట్లోనే స్ప్రేని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం Colin స్ప్రేనే కొనాలంటే ఒక బాటిల్ 100 రూపీస్ అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా ఇంట్లోనే ఒక రూపాయి షాంపూ ప్యాకెట్తో క్లీనర్ని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఒక రూపాయి షాంపూ ప్యాకెట్ని తీసుకోండి. మీ దగ్గర ఏ షాంపూ ఉంటే దాన్ని తీసుకోండి. నా దగ్గర అయితే ఇక్కడ క్లినిక్ ప్లస్ ఉంది కనుక ఇదే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక స్ప్రే బాటిల్లో అయితే వేసుకోండి. ఈ విధంగా ఏదో ఒక స్ప్రే బాటిల్ ఉంటే దాంట్లో వేసుకోండి. నేను ఆల్రెడీ ఈ వాటర్నే యూజ్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర ఆల్రెడీ ఒక స్ప్రే బాటిల్ ఉంటే దాంట్లో ఆల్రెడీ ఉంది షాంపూ వాటరే. మీకు చూపించడం కోసం కొద్దిగా షాంపూ వాటర్ వేస్తే అయితే మళ్ళీ యాడ్ చేస్తాను అందులో. ఇప్పుడు ఇది ఏ విధంగా యూజ్ చేసుకోవాలో, ఏ విధంగా యూజ్ అవుతుందో కూడా చూడండి. దీన్ని మనం గ్యాస్ స్టవ్స్ కానీ, రిఫ్రిజిరేటర్స్ కానీ, అలానే వాషింగ్ మిషన్స్ ఇలా ఏనికైనా క్లీన్ చేసుకోవడానికి బాగా క్లీన్ అవుతుంది అనమాట. అలానే ఇవి ఎండాకాలం నల్ల చీమలు అవి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, వాటిని కూడా పోగొట్టడానికి ఈ స్ప్రే బాగా యూజ్ అవుతుంది. ఎవరైనా ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ఇక్కడైతే చూడండి గ్యాస్ స్టవ్ ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఈ విధంగా జిడ్డు జిడ్డుగా ఉంది కదా, దీన్ని ఈ విధంగా స్ప్రే చేసుకొని నార్మల్ క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది అనమాట. నీట్గా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా క్లీన్ అవుతుందో. నేనైతే ఒక్కసారి కొన్నాను అనమాట Colin spray. ఆ బాటిల్లోనే ఈ విధంగా షాంపూ వాటర్ కలిపి అయితే నేను స్ప్రేగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఎవరైనా ట్రై చేయాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అది కొనే బదులు ఈ విధంగా ఒక్క రూపాయి షాంపూతో ఈ విధంగా అయితే తయారు చేసుకోండి ఇంట్లోనే. అలానే నెక్స్ట్ ఏంటంటే మనం ఇంట్లో ఈ విధంగా ఏదో ఒకటి కొనేటప్పుడు ఈ విధంగా జిప్లాక్ బ్యాగ్స్ అయితే వస్తున్నాయి కదా, కొన్ని ట్రాన్స్పరెంట్గా ఉండి ఉంటాయి, అలానే కొన్ని ఈ విధంగా ఉన్న బ్యాగులు కూడా ఉంటాయి కదా. వీటిని కూడా పడేయకుండా ఒక దగ్గర కలెక్ట్ చేసి పెట్టుకుంటే మనం వెజిటేబుల్స్ ఏమైనా స్టోర్ చేసుకోవడానికి వాటికి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం అని చెప్పి కొత్తిమీర అయితే పెట్టి చూపిస్తున్నాను. మీరు దీంట్లో ఏవైనా కూరగాయలు అవి కట్ చేసినవి ఉంటాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేసుకొని మీద ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా లేనివైతే ఈ విధంగా నేమ్స్ ఏవైనా రాసి పెట్టుకోండి. వెంటనే అందులో ఏముందో తెలియడానికి యూజ్ అవుతుంది అనమాట.
నేను ఇక్కడైతే మీకు కొత్తిమీర పెట్టి చూపిస్తున్నాను. వీటికని చెప్పి సపరేట్గా నెట్ బ్యాగ్స్ అవి కొనకుండా ఈ విధంగా ఇంట్లోకి ఈ విధంగా వచ్చే బ్యాగ్స్నే పడేయకుండా ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలానే నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా యూజ్ అండ్ త్రోన్ బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి కదా, వీటిని కూడా ఈ విధంగా సిలిండర్ షేప్లో ఉండే వాటిని, ఇవి ఎక్కువగా సీరియల్ లైట్స్ అవి ఉంటాయి కదా, వాటిని కొనేటప్పుడు ఇస్తాడనమాట. వీటిని కూడా పడేయకుండా ఈ విధంగా టూత్ పేస్ట్, బ్రష్లు అవి పెట్టుకోవడానికైతే హోల్డర్లో అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కనుక చూడడానికి కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా పెట్టుకొని స్టాండ్ దగ్గర పెట్టుకుంటే చూడడానికి వాటికి నీట్గా ఉంటుంది. అలానే నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా మనం చిప్స్ ఏవైనా కొనేటప్పుడు ఈ విధంగా సిలిండర్ షేప్లో లాంగ్ ఇస్తాడు కదా, వీటిని కూడా పడేయకుండా నేను ఇక్కడైతే దీన్ని సగానికైతే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని దీన్ని ఏ విధంగా యూజ్ చేసుకోవాలో చూడండి. దీన్ని ఇక్కడ నేనైతే ఆయిల్ మీకు పెట్టి చూపిస్తున్నాను. మిషన్ ఆయిల్ ఇలాంటివి ఏమైనా ఆయిల్స్ సన్నంగా ఉండే బాటిల్స్ పెట్టుకోవడానికైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే స్పూన్స్ అవి హోల్డర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఆయిల్ బాటిల్ పెట్టైనా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఏదైనా ఎక్స్ట్రా పడేది ఉన్నా సరే లోపల ఉండిపోద్ది అనమాట. లేదంటే దీంట్లోనే స్పూన్స్, సిజర్స్ ఇలాంటివి కూడా పెట్టి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలానే దీన్ని మీరు కొద్దిగా నీట్గా కనిపించడం కోసం వాల్ స్టిక్కర్ అది స్టిక్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే నార్మల్గా మీకు చూపిస్తున్నాను. మీరు సైడ్స్ అవి వాల్ స్టిక్కర్ అది కవర్ చేసి పెట్టి కూడా ఇందులో ఏవైనా పెట్టుకోవచ్చు అనమాట. హోల్డర్లా యూజ్ చేసుకోవచ్చు. అలానే నెక్స్ట్ ఏంటంటే ఈ విధంగా గులాబ్ జామున్స్ కానీ అలానే మిల్క్ పౌడర్ ఇవి కొనేటప్పుడు ఈ విధంగా టిన్స్ అయితే వస్తాయి కదా, వీటిని కూడా లోపల అవి షార్ప్ ఎడ్జెస్ ఉండడం వల్ల ఇది ఇంట్లో ఏవైనా పెట్టి యూజ్ చేయడానికి యూజ్ చేయమన్నమాట. అందుకని చెప్పి ఈ విధంగా మట్టి అది వేసి మొక్కలు అవి పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇది కొద్దిగా గట్టిగా ఉంటుంది అనమాట, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. నేను ఇక్కడైతే మనీ ప్లాంట్ అది పెట్టి అయితే యూజ్ చేసుకుంటున్నాను. అలానే నెక్స్ట్ ఏంటంటే మనం ఈ విధంగా బిర్యానీ ఏదైనా కొనేటప్పుడు ఈ విధంగా బాక్సెస్ అయితే వస్తాయి కదా, వీటిని కూడా పడేయకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే దీన్ని మనం కూరగాయలు కానీ ఏవైనా వేసుకోవడానికైతే ఒక స్టోరేజ్ బాక్స్లో అయితే యూజ్ అవుతుంది అనమాట. నేను ఇక్కడ మీకు కొత్తిమీరని పెట్టి అయితే చూపిస్తున్నాను. నేను యాక్చువల్గా ఇదైతే హెయిర్ క్లిప్స్ అవి ఉంటాయి కదా, వాటిని పెట్టి అయితే యూజ్ చేసుకుంటాను. ఇవి అన్నీ ఒక దగ్గర ఉంటాయి, అలానే చూడడానికి వాటికి నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది అనమాట.
ఈ విధంగా పెట్టి అయితే నేను ఈ బాక్స్ని అయితే యూజ్ చేసుకుంటాను. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో అందరికీ ఉపయోగపడిందని అయితే అనుకుంటున్నాను. ఉపయోగపడినట్టయితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you on next video.